Jai Bhim ninety nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మండల అధ్యక్షులు బోదేస్వామి మాట్లాడుతూ నిన్న ఏదైతే బీఆర్ఎస్ నాయకులు పత్రికా సమావేశం కాంగ్రెస్ నాయకులపై చేసిన ఆరోపణలను ఖండించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న పది సంవత్సరాలు అక్రమ ఇసుక రవాణా అడ్డగోలుగా జరిగిందన్నారు. అక్రమ ఇసుక రవాణాకు తెలిసిందే, మీరు బడా భీమ్గల్ అండ్ భీమ్గల్ డబుల్ బెడ్రూమ్ దగ్గర వంద పడకల హాస్పిటల్ దగ్గర మిషన్ భగీరథ పేరు మీద డంపులు పోసి టిప్పర్ల ద్వారా హైదరాబాద్, నిజామాబాద్, ఆర్మూర్కు తరలించిన చరిత్ర మీది, మీ నాయకులది అని ఆరోపించారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు అవినీతి చేసింది అంతా ఇంతా కాదు. ఎక్కడ చూసిన నాణ్యత లోపమే, పర్సంటేజ్ల పేరిట అడ్డగోలుగా అవినీతికి పాల్పడ్డ మీ నాయకుడి గురించి ప్రజలకు తెలియదా? అడ్డగోలుగా సంపాదించిన డబ్బులతోటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో కోట్ల కోట్లు పంచి గెలిచిన చరిత్ర మీది. అవినీతి పర్సంటేజ్ల గురించి మీరా మాట్లాడేది? మా జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, బాల్కొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ అవినీతి లేని నాయకుడు, అవినీతి అంటేనే ఆమడ దూరంలో ఉంచే వ్యక్తి, అలాంటి వ్యక్తిపై దుష్ప్రచారాలు చేస్తే ఊరుకునేది లేదు అని హెచ్చరించారు. ఇట్టి కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జేజే నర్సయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి కుంట రమేష్, ఎస్సీ సెల్ మండలాధ్యక్షులు అనంతరావు, మాజీ ఎంపీటీసీ మూడేళ్ల అశోక్, మహిళా అధ్యక్షురాలు కల్పన గంగమణి, మెండోరా గంగాధర్, దొనకంటి రాజేష్, రాజేశ్వర్, సతీష్, విక్రమ్, వంశీ, దినేష్, సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
మిత్రులు బీఆర్ఎస్ నాయకులు ఇసుకపై అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఆ ఇసుక అక్రమ అనేది తెరలేపింది మీరు. గత పది సంవత్సరాల నుంచి మీరు అడ్డగోలుగా ఇసుకను దోసుకొని, గతంలో మీరు ఎక్కడైతే ఈ డబుల్ బెడ్రూమ్ల పేరట కానీ, వంద పడకల హాస్పిటల్ పేరట కానీ, మిషన్ భగీరథ పేరట కానీ అడ్డగోలుగా ఇసుక డప్పులు చేసి ఇటు ఆర్మూరు, నిజామాబాద్తో పాటు హైదరాబాద్కు తరలించిన చరిత్ర మీది. మీరు దొంగత దొంగలాగా దొంగతనం చేసి అడ్డగోలుగా ఇసుక దొంగతనం చేసి అనవసరంగా మాపై నిందలు మోపుతా ఉన్నారు. ఎట్టున్నదంటే మీ వ్యవహారము దొంగ దొంగ అంటే భుజాలు తరుపు తరుముకున్నట్టు ఉన్నది. మళ్ళోసారి అనవసరంగా ఇట్లా మా పార్టీపై, మా కాంగ్రెస్ పైన పార్టీ పైన కానీ మా నాయకుల పైన కానీ అనవసరంగా అబద్ధాలు మాట్లాడి అబద్ధాలు మాట్లాడితే ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా. అధికారం కోల్పోయిన తర్వాత మొన్న ఏదైతే విలేజ్లలో అవసరాల కొరకు ఇసుక గురించి మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. మీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గౌరవనీయులు మాజీ మంత్రి గారు వర్యులు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారి దగ్గరికే మన వీడీసీ విలేజ్ కమిటీల ద్వారా పోయి, సార్ మా విలేజ్ అభివృద్ధుల కొరకు ఇసుక కావాలని చెప్తే మాది అధికారంలో లేదు, మీరు అధికారంలో ఉన్న ఇన్ఛార్జ్ అయినటువంటి సునీల్ రెడ్డి దగ్గరికి సునీల్ రెడ్డి గారి దగ్గరికి పొండి మాట్లాడండి, మేము మీ అభివృద్ధి జరిగితే మేము ఎక్కడ కూడా అడ్డుపడం, మీ అవసరాలకే అడుగుతున్నారు కాబట్టి మేము దాంట్లో ఏమీ అది చేసేది లేదు, అక్కడ మీరు మాట్లాడి తీసుకోండి అని చెప్పి ఇవాళ విలేజ్ కమిటీల ద్వారా అది చేసి నీ దగ్గరికి వచ్చిన మాట నువ్వు మాట్లాడి మాట్లాడి మా నాయకుడు సునీల్ రెడ్డి గారి దగ్గరికి పంపించిన మాట వాస్తవం కాదా? ఇవాళ విలేజ్ల అభివృద్ధి కొరకు ఏదైతే ఇసుక ఇస్తే అనవసరంగా కాంగ్రెస్ నాయకులు అక్రమ రవాణా చేస్తున్నారని చెప్పేసి అబద్ధాలు చెప్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరే గత కొన్ని రోజుల క్రితము ఇదే ఇసుకను కట్టడి చేయాలనే ప్రయత్నంలో మా సునీల్ అన్న గారు మస్తు కట్టడి చేసే ప్రయత్నంలో కొన్ని రోజులు ఆపిన ప్రయత్నాలు కూడా ఉన్నాయి. మీ టిఆర్ఎస్ ద్వారానే మీరే ఇసుక దొరుకుతలేదు, మీరే కట్టడి చేస్తున్నారు, అభివృద్ధి పనులు ఆగిపోయినాయి, మీ రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తామని ఇవాళ ప్రజలను తప్పుదోవ పట్టించి రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన రోజులు కూడా ఉన్నాయి. అనవసరంగా మా నాయకుల పైన అబద్ధాలు మాట్లాడితే అవకులు చెవకులు పెళ్తే మాత్రం మళ్ళోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మీరు అనవసరంగా మీ సంస్కృతే విష సంస్కృతి. మీ మీ ప్రభుత్వం కానీ మీ బీఆర్ఎస్ ప్రభుత్వం మీ పార్టీ నేర్పిందే మీకు తప్పులు చెప్పడం, విష సంస్కృతి ద్వారా పబ్లిక్ను అబద్ధాలు ప్రచారం చేయడం చెప్పింది. మళ్ళోసారి మానుకోవాల. మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీ మా సంస్కృతి ప్రజలను ఒక సిస్టమ్ తోటి పాలన చేయాలా, ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నదో అది లబ్ధి చేకూరాలనే సంస్కృతితోటి మా ప్రభుత్వం ఉన్నది. మా పార్టీ అట్లాంటి అవిటికి ఇట్లాంటి తప్పులకు కానీ ఇసుంటి అవినీతికి మా ప్రభుత్వం ప్రోత్సహించది, మా పార్టీ ప్రోత్సహించది. మరోసారి ఇట్లాంటి అబద్ధాలు చెప్తే బాగుండదు, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా. అలాగే అభివృద్ధి పేరు మీద చర్చకు సిద్ధమని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మేము అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది. దాంట్లో ఐదు నుంచి ఆరు నెలలు ఈ ఎంపీ ఎలక్షన్లు ఎలక్షన్ స్టాండ్కి వెళ్ళిపోయింది. మేము పాలించింది నాలుగు నుంచి ఐదు నెలలు మాత్రమే. మీరు పది సంవత్సరాలు ఉండి ఏం అభివృద్ధి చేసిర్రు? కనీసము ఒక్కొక్క కాంట్రాక్టర్కు వందల కోట్లు బిల్లులు పెండింగ్లో పెట్టి చేసిన కొద్దిపాటి పనికి కూడా ఈ కాన్స్టిట్యున్సీలో సుమారుగా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయి ఇప్పటికి కూడా బిల్లులు. మీరు మరి డెవలప్ చేస్తే మరి ఆ అధికారులు ఆ కాంట్రాక్టర్లకు ఇప్పటి వరకు బిల్లులు ఎందుకు చెల్లించలేరు? సరే, ఇవాళ గ్రామ పంచాయతీల గురించి మాట్లాడుతూ ఉన్నారు, సర్పంచ్లకు నిధులు చెల్లించాలని. నిధులు మీ ప్రభుత్వంలో కదా, నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు మీ ప్రభుత్వంలోనే పాలించారు కదా, మీరు ఎందుకు ఇప్పటికీ వాళ్ళకు మరి ఆ మీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు బిల్లులు చెల్లించలేరు? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రభుత్వంలో మూడు నెలలే ఉన్నది కదా. అనవసరంగా ఇట్లాంటి అటు సర్పంచ్లను కానీ ఇటు ప్రజలను కానీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఖబర్దార్, మరోసారి ఊరుకునేది లేదు. మా నాయకుడు ఇవాళ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మానాల మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ దద్దమ్మలారా ఒకసారి తెలుసుకోండి మన మా మానాల మోహన్ రెడ్డి గారి చరిత్ర. గతంలో పద్దెనిమిది సంవత్సరాల క్రితము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మానాలకు తీసుకొచ్చి అక్కడ డబుల్ డబుల్ రోడ్లతో పాటు డివైడర్లు, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసిన చరిత్ర మా డిసిసి ప్రెసిడెంట్ మానాల మోహన్ రెడ్డి గారిది. ఒకసారి అభివృద్ధి అంటే గా విధంగా ఉండాలా, ఏదో తూతు మంత్రంగా నామమాత్రం కొద్దిపాటి పనులు చేసి కాట కమిషన్లు దొబ్బుకొని మొత్తం నాణ్యత లేని పనులు, ఆ కొద్దిపాటి పనులు చేసినా కానీ నాణ్యత లేని పనులు చేసిరు. ఇవాళ కనీసము వందల కోట్లు కాంట్రాక్టర్లకు బాకీ ఉన్నాయి, మీ కమిషన్ దండుకొని మొత్తం పక్కకు జరిగిరు. మళ్ళీ అటు కాంట్రాక్టర్లతో పాటు ఇటు సర్పంచ్లను ప్రజలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మా గ్యారెంటీల గురించి చెప్తా ఉన్నారు. మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో మహిళలకు ఉచిత ప్రయాణం నడుస్తూ ఉన్నది, రెండు వందల యూనిట్ల విద్యుత్ నడుస్తూ ఉన్నది, పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాము, రైతులకు రుణమాఫీ ఎనభై ఐదు నుంచి తొంభై పర్సెంట్ అయిపోయింది. ఈ నెల వచ్చే నెల డిసెంబర్ ఏడు వరకు మొత్తం కంప్లీట్ చేస్తామని డెడ్ లైన్ పెట్టిర్రు. అది ప్రక్రియ నడుస్తూనే ఉన్నది. అదేవిధంగా ఇవాళ రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తామన్నాము. సన్న రకాల.